CHITTOOR updatenews కి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోదీ తోనే దేశాభివృద్ధి సాధ్యమని బీజేపీ జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు అన్నారు. నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా చిత్తూరు నగరం ఎంజీఆర్ వీధిలో చిత్తూరు సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో ప్రజలకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ మోడీ జన్మదిన సందర్భంగా అక్టోబర్ రెండు వరకు సేవా పక్షోత్సవాల్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడంలో నరేంద్ర మోడీ కృషి అనిర్వచనీయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రామా రామా రండి మా, రండి మా అమ్మా. అన్నా చిన్న
నాలుగు పేరు కుడు,
నాలుగంజు పేరు కుడు అట్లే అందరూ.
అబ్బకు పోయారు.
రోజు భారతీయుల ప్రియతమ నేత, విశ్వనేత, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. సాధారణంగా రాజకీయ నేతల జన్మదినోత్సవం అంటే మనం చూస్తుంటాం, చోటా మోటా నాయకుల జన్మదినోత్సవం అంటేనే ఏ విధంగా టపాసులు కాల్చడం, కేకులు కాల్చడం, హంగామా చేయడం, వీటిని అన్నింటినీ చూస్తుంటాం. కానీ శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఒకటే నిర్దేశించారు. ఏ నాయకుడి జన్మదినోత్సవం అయినా హంగు ఆర్భాటాలు చేయడం, ప్రజలకు ఇబ్బంది కలిగించడం, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. జన్మదినోత్సవం అంటే మన జన్మదినోత్సవం రోజు పది మంది పేదలకు సహాయం చేయాలని వారు చెప్పడం జరిగింది. తన జన్మదినోత్సవంతోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సేవా పక్వాడా పేరుతో అక్టోబర్ ఏదైతే సెప్టెంబర్ పదిహేను నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం నుంచి అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి వరకు ఈ పదహైదు రోజులు సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేయమని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశించడం జరిగింది. ఇందుతో పాటు రక్తదాన శిబిరాలు, అలాగే స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, పేదలకు వస్త్రాలు, విద్యార్థులకు పుస్తకాలు, ఇలా అనేక సేవా కార్యక్రమాలను చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ చెట్ల పెంపకం ఆవశ్యకతను, పర్యావరణ పరిరక్షణను మనం ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పదకొండు గంటలకు రక్తదాన శిబిరం కూడా భారతీయ జనతా యువమోర్చా మరియు భారతీయ జనతా పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఏ స్ఫూర్తి అయితే నింపారో ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి తన జన్మదినోత్సవం రోజు పది మంది పేదలకు సహాయం చేయడం ద్వారా వారి అభ్యున్నతికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.